భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achiever's choice.
Sir, ఇక్కడ చూడండి సార్.
కాలేజ్ బిల్డింగ్లో బ్యాక్ సైడ్ వాల్ లేనందుకు.
నేను ఫెయిల్ కాదు, మా స్టాఫ్ కూడా ఫెయిల్ కాదు. ఖచ్చితంగా నాకు ఆ 55 వచ్చినప్పుడే చాలా బాధ అనిపించింది. ఎప్పుడు 62, 63.
चलो बेटा, उठो बेटे. हम लोग एक उठो. ఒకటి ఇంకోటి సార్, ఒకరు బాయ్ సార్, బాయ్ సార్, ఒకరిని పంపిస్తుంది. పోరా నువ్వు వెనక.
మన స్థానిక శాసనసభ్యులు, స్థానిక కౌన్సిలర్ గారు, మన స్వప్న మేడం, అదేవిధంగా దారాసింగ్ డి.
లాస్ట్గా మాట్లాడతాను, మేడం గారు మాట్లాడతారు. ఈ కాలేజీలో కొత్త బిల్డింగ్ని నా birthday.
Government college result. So next time it should be improved. Otherwise, it will be not good to students also, to staff also. Okay. So
College అంటేనే మన జిల్లాలో ఒక మంచి పేరున్నటువంటి కాలేజీ. కానీ దాంట్లో ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పడం కానీ, ఇప్పుడే శంకర్ సార్ చెప్పడం కానీ కొన్ని స్టాండర్డ్స్ తగ్గుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ కాలేజీలో చదివి ఎంతో అత్యున్నతమైనటువంటి పోస్టులో ఈరోజు తెలంగాణలో చాలా గవర్నమెంట్లలో ఈరోజు కీలక పోస్టులలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా డిపార్ట్మెంట్లో ఉన్నవారు ఉన్నారు. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎంతో నమ్మకంతోనే మా పిల్లలు మంచి చదువుకోవాలని చెప్పి ఈ మీ మన పైన ఆధారపడి ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానివ్వండి, కాలేజ్ మేనేజ్మెంట్స్ పైన కూడా ఆధారపడి పంపిస్తున్నందుకు మనం తప్పకుండా వారి మనోభావాలు ఎక్కడ కూడా దెబ్బతినకుండా, ఎందుకంటే వారి చదువుని నమ్ముకొని ఎంతో కష్టపడి వెంకాడుతున్నా కానీ డొక్కాడని పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మా పిల్లలు ప్రయోజకులు కావాలని చెప్పి మన పైన నమ్మకం పెట్టుకొని వారు పంపించినందుకు వారి గురుతర బాధ్యత కూడా ఖచ్చితంగా ఒక డిసిప్లిన్, చదువుతో పాటు డిసిప్లిన్ కూడా చేపించేటువంటి బాధ్యత కూడా మన పైన ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా లెక్చరర్స్ కానీ ఖచ్చితంగా మేనేజ్మెంట్, కాలేజ్ మేనేజ్మెంట్ తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ మీకు ఇప్పుడు అదనపు గదులు కానివ్వండి, ఇప్పుడే మీరు అన్నట్లు భారీ గోడ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడే మన కమలత సాబ్ చెప్తా ఉన్నాడు, ఇంకా కొద్దిగా ఇంకా కొంచెం మెయింటెనెన్స్ ఇంకా ఇబ్బందికరంగా కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్స్ కూడా ఖచ్చితంగా చేపినంటున్నారు. ఖచ్చితంగా ఆ పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పాత బిల్డింగ్ డిస్మెంటల్ చేసి ఇంకా కూడా అదనపు గదులు అవసరం ఉంటే ఖచ్చితంగా మీకు అవసరం ఉన్న మేరకు ఖచ్చితంగా నేను ఇంకా మాకు మేడం గారు కూడా ఉంటారు, వారి సూచనల మేరకు కూడా ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్క నియోజకవర్గం ఉంటారు కనుక వారి సహకారంతో ఖచ్చితంగా అదనపు గదులను కూడా సైన్స్ హాల్ కానీ ఇప్పుడు మీరు చెప్పినటువంటి మన ప్రిన్సిపల్ గారు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గేట్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రహరీ కూడా కానివ్వండి, గేట్స్ అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా నా ఎమ్మెల్యే నా ఫండ్స్ తో కూడా పెట్టి ఇమ్మీడియట్ అవి తక్షణమే మీకు ఈ 1-2 మంత్స్ లో ఖచ్చితంగా ఏర్పాటు చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరందరూ కూడా ఒక ఇంప్రెషన్ తీసుకోవాలా. విజయదేవి మేడం చెప్పింది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి ఏ విధంగా ఒక